హాయ్ హలో అండి, welcome back to Sahil readymades for kids అండి. సాహిల్ రెడీమేడ్స్లో మీకు కిడ్స్ వేర్ మరియు మెన్స్ వేర్ అయితే లభిస్తుంది. మన ఛానల్లో అయితే మంచి కలెక్షన్ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంటుందండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి నైటీస్ అయితే వచ్చేస్తాయి. మంచి క్వాలిటీతో అయితే ఈ నైటీస్ అయితే ఉంటాయి. ప్యూర్ కాటన్ అండి. మీకు 1% కూడా మీకు పాలిస్టర్ అలా ఎటువంటి క్లాత్ కూడా కలవలేదు. ప్యూర్ కాటన్ మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి మీకు Kalyani nighties, star neck nighties మరియు బటన్ నైటీస్ అయితే ఉంటాయి. అలాగే మదర్ నైటీస్ కూడా ఉంటాయి. మీకు 190 రూపీస్ నుంచి ఈ నైటీస్ అయితే స్టార్ట్ అవుతాయి. ఓన్లీ ఇవి వచ్చేసి 3 మీటర్స్ 3.20 సెంటీమీటర్స్లో అయితే ఇంత ఫ్రీ సైజ్ అయితే ఉంటుంది. మీకు ఈ కలెక్షన్ అయితే చూసేద్దాము. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను డే బై డే పెట్టే అప్డేట్స్ అయితే మీకు అందుతూ ఉంటాయి. క్వాలిటీ అయితే చూడండి, ప్రింట్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మీకు కాఫీ కలర్ అండి. మీకు హ్యాండ్స్ మరియు యోక్ పార్ట్ దగ్గర అంటే నెక్ దగ్గర వచ్చేసి ఏ కలర్ అయితే వస్తుందో హ్యాండ్స్ కూడా అదే కలర్ ఉంది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి ఫ్రీ సైజ్ అంటే XXL size. మీకు చెస్ట్ మెజర్మెంట్ వచ్చేసి మీకు 26, 27 ఈ విధంగా 26, 23 అని వచ్చేసిందండి. 23 అంటే మీకు ఆల్మోస్ట్ 46 సరౌండింగ్ మెజర్మెంట్ వచ్చేస్తుంది. వన్ జిప్ అండి, ఇది వన్ జిప్ ప్యాటర్న్. మీకైతే మంచి క్వాలిటీ అండి. ఇందులో కలర్స్ మారుతూ ఉంటాయి, ప్రింట్స్ కూడా మారుతూ ఉంటాయి. ఇది వచ్చేసి ఓన్లీ 190 రూపీస్కి అయితే మంచి ఆఫర్ ప్రైస్లో అయితే పెట్టేస్తున్నాను. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో పెట్టేస్తున్నాను. ఈ సమ్మర్లో అయితే నైటీస్ కలెక్షన్ అయితే సేల్ సూపర్గా ఉంటుందండి. అందుకని త్వర త్వరగా మీకు నచ్చినట్లయితే మా ప్రైస్ మరియు మా క్వాలిటీ మీకు నచ్చినట్లయితే త్వరగా అయితే బుక్ చేసుకోండి. ఒకసారి కొనండి, కొని క్వాలిటీని చూడండి. నేను ఇచ్చే క్వాలిటీకి నేను పెట్టే ప్రైజ్కి ఏ విధంగా ఉంది అనేది ఒకసారి కొని క్వాలిటీని అయితే చూడండి. ఇందులో ఇది వచ్చేసి మీకు ఫుల్ సైజ్ అండి. లెంత్ వచ్చేసి ఫుల్ లెంత్ ఉంటుంది. అలాగే ఎల్ మరియు ఎక్సెల్ సైజ్ వారి కూడా తీసుకోవచ్చు. సైడ్కి వచ్చేసి మీరు ఫిట్టింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. Free size XXL size. ఇందులో వచ్చేసి మీకు కలర్స్ మారుతాయి, డిజైన్స్ మారుతాయండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి మేము ఇచ్చే WhatsApp నెంబర్కి అయితే WhatsApp పెట్టి అవైలబిలిటీని అడగండి. ఇక్కడ కలర్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. అలాగే డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి, డిజైన్స్ కూడా చూసుకోండి. ఇది వచ్చేసి సిమెంట్ కలర్, గ్రే కలర్ మీకు ఈ విధంగా ఉంది, మంచి క్లాస్ కలర్. నెక్స్ట్ వచ్చేసి మీకు మెహందీ గ్రీన్ కలర్ ప్రింట్ చూసుకోండి. సింగిల్ జిప్ 190 రూపీస్ అండి. ఇంత మంచి కలెక్షన్ 190 రూపీస్తోనే పెట్టేస్తున్నాను. ప్లస్ షిప్పింగ్ అయితే మీకు 2 నైటీస్ వరకు అయితే 50 రూపీస్ షిప్పింగ్ అయితే ఉంటుంది.
ఇవే నైటీస్ మీకు 300 వరకు అయితే పడతాయండి. కానీ మన సాహిల్ రెడీమేడ్స్లో ఓన్లీ 190 రూపీస్కే పెట్టేస్తున్నాను. త్వర త్వరగా అయితే బుక్ చేసుకోండి. సమ్మర్ కనుక కలెక్షన్ అయితే నిలబడదండి. త్వర త్వరగా అయితే బుక్ చేసుకోండి. నెక్స్ట్ ప్యాటర్న్స్ చూసుకోండి మీరు. నెక్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇందుకు వచ్చేసి జిప్ అయితే ఉండదు. మీకు కళ్యాణి నైటీస్ అంటారు. మా సైడ్ వచ్చేసి వీటిని కళ్యాణి నైటీస్ అంటారు. పలకమడ, చౌకర్, ఇదా ఈ విధంగా అయితే దీనికి పేరు అయితే ఉంటుంది. మీకు బ్లాక్, మీకు నెక్ దగ్గర వచ్చేసి బ్లాక్, స్లీవ్స్ కూడా బ్లాక్లోనే వచ్చేస్తాయి. మిగతా కింద ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ మొత్తం వచ్చేసి మీకు ప్రింట్ ఏదైతే కనిపిస్తుందో అదే ప్రింట్ అయితే వచ్చేస్తుంది. క్వాలిటీ వచ్చేసి ఎక్సలెంట్ క్వాలిటీ అండి. నేను పెట్టిన ప్రైస్ కన్నా క్వాలిటీ అయితే హెవీ అని చెప్పవచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టేస్తున్నాను. సమ్మర్ కనుక త్వర త్వరగా అయితే సేల్ అవుతూ ఉంటుంది. ఎవరికైనా మన సబ్స్క్రైబర్స్కి నచ్చినట్లయితే ప్లీజ్ త్వరగా అయితే బుక్ చేసుకోండి. మంచి క్వాలిటీని అయితే ఇంత రీజనబుల్ ప్రైస్లో అయితే మిస్ చేసుకోకండి. ప్యూర్ కాటన్ ఈ నైటీస్ వచ్చేసి మీకు 220 రూపీస్ అయితే పడుతుంది. 220 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్గా అయితే ఉంటుంది. చెస్ట్ మెజర్మెంట్ వచ్చేసి మీకు ఆల్మోస్ట్ 26, 27 వరకు అయితే వచ్చేస్తుంది. అంటే మీరు 26ని డబల్ వేసుకోండి. ఫ్రీ సైజ్ అండి. ఓన్లీ 220 రూపీస్కి ఇంత మంచి కలెక్షన్ అయితే ఇస్తున్నాను. నెక్స్ట్ ఇందులో వచ్చేసి కలర్స్ అయితే చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్లోనే ప్రింట్స్ అండి. ఇది వచ్చేసి coffee colour, Kalyani nighty coffee colour print అయితే చూసుకోండి. ఎవరికి ఏది నచ్చుతుంది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే ఈ విధంగా పెట్టండి. మేము ఇచ్చే వాట్సాప్ నెంబర్కి అయితే ఈ విధంగా పెట్టండి. బ్యాక్ అండ్ ఫ్రంట్ సైడ్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ print black colour, as it is colours అయితే పడుతున్నాయండి. మా కలెక్షన్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మరియు కామెంట్ ద్వారా యూట్యూబ్ మరికొంతమందికి మన వీడియోని అయితే సజెస్ట్ చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ model black and red colour, only 220 rupees. Excellent prints, excellent colours. Next వచ్చేసి మీకు ఈ model Kalyani nighties, only 220 rupees. మంచి కలర్ కాంబినేషన్తో అయితే ఈ నైటీస్ అయితే ఉన్నాయి. ఇంత తక్కువ ప్రైజ్లో అయితే మార్కెట్లో అయితే ఎక్కడ లభించవు. ఈ నైటీస్ 350 వరకు అయితే ఉంటాయి. కానీ మన సాహిల్ రెడీమేడ్స్లో మీకు ఓన్లీ 220 రూపీస్లో అయితే నైటీస్ ఇస్తున్నాను. ప్లస్ షిప్పింగ్ అయితే 50 రూపీస్ ఉంటుంది. మీరు 2 నైటీస్ వరకు అయితే 50 రూపీస్ షిప్పింగ్లో అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ మీకు నెక్స్ట్ 20 రూపీస్ అయితే అడిషనల్గా అయితే పెరుగుతుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకోండి. Excellent colour combination, Kalyani nighties, only 220 rupees. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్కి అయితే మెన్షన్ చేయండి. మేము ఇచ్చిన నెక్స్ట్ వచ్చేసి ఈ colour, English colour, only 220 rupees. Next వచ్చేసి ఈ కలర్ అండి, పాచి గ్రీన్ మరియు గ్రీన్ కలర్తో అయితే ఈ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. కలర్స్ కాంబినేషన్ ప్రింట్స్ అయితే ఎక్సలెంట్ అని త్వర త్వరగా అయితే బుక్ చేసుకోండి. సపోర్ట్ అయితే చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. మరికొంతమందికి ఈ వీడియో అయితే చేరుతుంది మీరు ఇచ్చే లైక్ ద్వారా. ఈ సమ్మర్కి అయితే మంచి కలెక్షన్ అయితే తెప్పించాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మోడల్ అండి. ఇవి వచ్చేసి మదర్ నైటీస్. మదర్ నైటీస్కి ఎక్కువ డిమాండ్ అయితే ఉందండి. మీకు స్మూత్గా అయితే ఉంటుంది క్లాత్. ఇది కూడా మీకు ఆల్మోస్ట్ 26-27 ఇంచెస్ అయితే లూజ్ అయితే వచ్చేస్తుంది. మీకు 27 ఇంచెస్ లూజ్ అయితే వచ్చేస్తుంది. అందుకు డబల్ చేసుకోండి. హ్యాండ్స్ దగ్గర ఈ విధంగా ఉంటుంది. జిప్స్ అండి, రెండు వైపులా జిప్ అయితే ఈ విధంగా ఉంటుంది. మదర్ నైటీస్ ఇవి. ఇందులో ప్రింట్స్ అయితే మారుతూ ఉంటాయి, కలర్స్ మారుతాయి మరియు ప్రింట్స్ కూడా మారుతూ ఉంటాయి. ఎవరికైనా నచ్చినట్లయితే త్వర త్వరగా అయితే బుక్ చేసుకోండి. ఈ నైటీస్ వచ్చేసి మీకు ఓన్లీ 199 రూపీస్ అండి. ఓన్లీ 199 రూపీస్లో మదర్ నైటీస్ అయితే ఇస్తున్నాను. కాటన్ క్లాత్ అండి, ప్యూర్ కాటన్ క్లాత్. అలాగే లాంగ్ లెంత్ కూడా ఉంటుంది, ఫ్రీ సైజ్. ఇంత మంచి ఒక ఆఫర్ అయితే పెట్టాను. త్వర త్వరగా అయితే బుక్ చేసుకో ఇవ్వండి, ఒక కామెంట్ పెట్టండి. వేరే ఎవరికైనా ఉపయోగపడుతుందంటే ఈ వీడియోని మీ ఫ్రెండ్ సర్కిల్లో, మీ రిలేటివ్స్లో అయితే సజెస్ట్ అయితే చేయండి మన ఛానల్ని. ఎందుకంటే మంచి ప్రైస్తో అయితే నేను మంచి క్వాలిటీతో అయితే డ్రెస్సెస్ అయితే పెడుతుంటాను. మన ఛానల్ని అయితే సజెస్ట్ చేయండి. ఇందులో అయితే ప్రింట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మీకు ప్రింట్స్ చూసుకోండి, ఇంత మంచి ప్రింట్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా చోకర్ అంటే పలక మెడలా అయితే ఈ మదర్ నైటీస్ అయితే ఉంటాయి. మీకు ఓన్లీ 200 రూపీస్లోనే మదర్ నైటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మన కలెక్షన్లో. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్. అలాగే ఫ్రెండ్లీ బడ్జెట్లో అయితే నైటీస్ అయితే పెట్టేశాను. ఒక కామెంట్ చేయండి, మీరు ఇచ్చే కామెంట్ అయితే నన్ను అయితే బూస్టప్ చేస్తుందండి. ఇంకా మరికొన్ని వీడియోస్ తీయటానికైతే నన్ను బూస్టప్ అయితే చేస్తుంది మీరు ఇచ్చే కామెంట్. ప్లీజ్ కామెంట్ అయితే చేయండి, ఏ విధంగా ఉంది మన కలెక్షన్, అలాగే మన ప్రైస్ అనేది. మదర్ నైటీస్లోనే మీకు కలర్ కాంబినేషన్స్ అండి.
ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీయండి. స్క్రీన్ షాట్ తీసి మీరు మన WhatsApp అయితే పెట్టండి. ఇది వచ్చేసి ప్రింట్ అండి. ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ క్లాత్ ఇలా కనిపిస్తుంది వెనుక వైపు నుంచి. మీకు నెక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది, చోకర్. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ అండి, పింక్ కలర్. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, స్క్రీన్ షాట్ తీయండి, WhatsApp అయితే పెట్టండి. Only 190 rupees mother nighties. Navy blue colour, navy blue colour. Next వచ్చేసి మీకు green colour, dark green and light green కాంబినేషన్తో అయితే ప్రింట్ అయితే ఎక్సలెంట్ ప్రింట్ అండి. అన్ని సూపర్ ప్రింట్స్ అయితే వచ్చేస్తాయి. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్. వీటి వరకు అయితే మదర్ నైటీస్ అయితే ఇక్కడ వరకు అయితే ఉన్నాయండి. బల్క్లో కావాలన్నా కూడా ఆర్డర్స్ అయితే తీసుకుంటానండి. ఏమంటే మీకు 50 నుండి 100 పీసెస్ వరకు అయితే బల్క్ ఆర్డర్ అయితే తీసుకుంటాను. ఇక్కడ వచ్చేసి మీకు కలర్స్ ప్రింట్స్ మారుతాయి, కానీ నెక్ ప్యాటర్న్స్ అయితే అదే విధంగా ఉంటాయి. అంటే చోకర్, కళ్యాణి నెక్స్ అంటే చోకర్, అదేవిధంగా స్టార్ నెక్, రౌండ్ నెక్, ఈ విధంగా అయితే నెక్స్ అయితే మార్పు ఉండదు, కానీ కలర్స్ ప్రింట్స్ మారుతాయండి. ఈ విధంగా అయితే ఆర్డర్ అయితే తీసుకుంటాను. ఓకే, హోల్సేల్లో అయితే ఇచ్చేస్తాను. ఇక్కడ చెప్పిన ప్రైస్ కన్నా హోల్సేల్ ప్రైస్ అయితే కాస్త వరకు అయితే తగ్గుతుందండి. ఎవరికైనా బల్క్ ఆర్డర్ ఇవ్వాల్సిన వాళ్ళు ఉంటే హోల్సేల్లో అయితే పెట్టేసుకోండి. మేమైతే హోల్సేల్లో కూడా నైటీస్ వరకు అయితే ఇస్తాము. అందుకొచ్చేసి షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి మీకు వెయిట్ని బట్టి అయితే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. ఎక్సలెంట్ మోడల్, క్లాస్ లుక్తో అయితే ఈ మోడల్స్ అయితే ఉంటాయి. మోడల్స్ అయితే చూసుకోండి, సూపర్ మోడల్. మీకు 2 బటన్స్ ప్యాటర్న్స్ అయితే ఈ మోడల్ అయితే ఉంది. మీకు పైపింగ్ అయితే ఉంటుంది నెక్ దగ్గర, మరియు హ్యాండ్స్ కూడా పైపింగ్ అయితే వచ్చేస్తుంది. ఈ మోడల్ కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ మోడల్స్ అయితే మీకు మార్కెట్లో వచ్చేసి 450, 550 వరకు అయితే మార్కెట్లో అయితే ప్రైజెస్ అయితే ఉంటాయి. కానీ మన సాహిల్ రెడీమేడ్స్లో అయితే మీకు ఓన్లీ 260 రూపీస్ అండి. ఈ నైటీస్ ఓన్లీ 260 రూపీస్ పడతాయి. ఇంత మంచి కలెక్షన్ వచ్చి చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. ఇవి వచ్చేసి మీకు ఫ్రెండ్లీ బడ్జెట్లో అయితే ఇస్తున్నాను. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన సబ్స్క్రైబర్స్ అయితే బుక్ చేసుకోండి. క్వాలిటీని చూడండి, మీరు క్వాలిటీని చూసి మేము పెట్టే ప్రైజ్ని కూడా చూడండి. ఇందులో కలర్స్ అండి. ఈ విధంగా 2 బటన్స్ అయితే వస్తాయి. విత్ పైపింగ్తో అయితే మీకు ఈ మోడల్స్ అయితే ఉంటాయి. క్లాస్గా అయితే కనిపిస్తుంది.
హైట్ అయితే ఫుల్ హైట్ అయితే వచ్చేస్తుందండి. మీకు విడ్త్ అయితే ఫ్రీ సైజ్లో అయితే వచ్చేస్తుంది. అంటే మీకు 45, 46 ఆ విధంగా అయితే చెస్ట్ లూజ్ అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఒక పాకెట్ అయితే వచ్చేస్తుంది. మీకు 3.220 సెంటీమీటర్స్ అంటే 3 మీటర్స్ కన్నా ఎక్కువ అయితే క్లాత్ అయితే ఉంటుంది. క్లాత్ కూడా మంచి హెవీ క్లాత్ అండి, ప్యూర్ కాటన్ క్లాత్. ఇంత మంచి కలెక్షన్ మీకు 260 రూపీస్లో అయితే ఎక్కడ లభించదండి. ఈ నైటీస్ మినిమం మీకు 400-450 రూపీస్లో అయితే మార్కెట్లో అయితే ఉంటాయి. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. మీకు ఓన్లీ 260 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్గా అయితే ఉంటుంది. ఈ నైటీస్ వచ్చేసి మీకు 2 నైటీస్కి వచ్చేసి మీకు 60 రూపీస్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడుతుందండి. 60 రూపీస్ పడుతుంది. ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉన్నాయి ఈ నైటీస్ అయితే మీకు, అంటే క్లాత్ కూడా కొంచెం ఎక్కువ ఉంది, అందుకని 2 నైటీస్కి 60 రూపీస్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడుతుంది. నెక్స్ట్ మీరు ఎన్ని నైటీస్ అయినా తీసుకోండి, 20-20 రూపీస్ అడిషనల్గా పడుతుంది. ఇందులో కలర్స్ అయితే చూసుకోండి, మంచి కలర్ కాంబినేషన్తో అయితే ఉన్నాయి. త్వర త్వరగా బుక్ చేసుకోండి, క్వాలిటీని చూడండి. తక్కువ ప్రైస్లో పెట్టినప్పుడు కొనండి. ఒక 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 డ్రెస్ని కొని మీరు క్వాలిటీని చూడండి. క్వాలిటీని చూస్తే మేము ఇచ్చే ప్రైజు, మేము ఇచ్చే క్లాత్ అనేది మీకు అర్థమవుతుంది. ఇంత ఫ్రెండ్లీ బడ్జెట్లో పెట్టడానికి కారణం అందరికీ అవైలబుల్గా ఉండాలి ఈ నైటీస్ అని, అలాగే సాహిల్ రెడీమేడ్స్లో కలెక్షన్ కూడా అందరికీ అందాలి అనేదండి. అందుకనే మీరు మీ ఫ్రెండ్ సర్కిల్లో, మీ రిలేటివ్స్లో అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీయండి. ప్రింట్స్ మారుతూ ఉంటాయండి, మోడల్ అయితే అదే ఉంటుంది, కలరు ప్రింట్ మారుతూ ఉంటుంది. ఎక్సలెంట్ కలర్, ఎక్సలెంట్ ప్రింట్స్ అండి. మీకు ఇందులో వచ్చేసి మీకు ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. త్వర త్వరగా బుక్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఒక మంచి కామెంట్ ఇవ్వండి, అలాగే మరి కొంతమందికి షేర్ చేయండి. నేను పెట్టిన ఈ కాస్ట్ ఏ విధంగా ఉంది అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి. మీరు కలర్స్ అయితే చూసుకోండి. Mehndi green colour, mehndi green colour as it is colours అయితే పడుతున్నాయి. ఇంకా కొంచెం డార్క్గానే ఉన్నాయండి కలర్. బల్బ్ షైనింగ్ అయితే మీకు లైట్గా అయితే పడుతున్నాయి. మంచి కలర్ కాంబినేషన్స్తో అయితే ఈ డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఒక్క ఏమన్నా శారీలు ఉన్నాయా?
కలర్స్ అయితే చూసుకోండి. Baby pink colour, excellent colour combination. షాప్లో ఎక్కువ డిస్టర్బెన్స్గా అయితే ఉంటుందండి, ప్లీజ్ అడ్జస్ట్ అయితే అవ్వండి. క్వాలిటీ అయితే హెవీ క్వాలిటీ అండి. మన దగ్గర బై చేసిన మన సబ్స్క్రైబర్స్ అయితే thank you very much అండి. మన బుకింగ్ అయితే త్వర త్వరగా అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. మేమైతే పోస్టల్ సర్వీస్ ద్వారా అయితే మీకు పంపుతాము.
ఇందులో ఇంకా కలర్స్ అయితే ఉన్నాయండి. ప్రజెంట్ అయితే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను ఇంతవరకు అయితే చూపిస్తున్నాను. కొత్త వారు ఆర్డర్ ఎలా పెట్టుకోవాలని అడుగుతున్నారండి. డిస్క్రిప్షన్లో మన WhatsApp number ఉంటుంది. WhatsApp నంబర్కి మీరు మీకు కావాల్సిన నైటీని స్క్రీన్ షాట్ తీసి అవైలబిలిటీని అడగండి. ఫోన్పే నెంబర్ ఇస్తాము, ఫోన్పేకి ఫోన్పే చేయండి. Thank you very much.